Welcome to V3 News. లక్ష్యం సమాజహితం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గురించి అందరూ భక్తులు వెళ్తూ ఉంటారు, భక్తులు చాలామంది పూజిస్తుంటారు. అయితే వాసవి కన్యకా పరమేశ్వరికి సంబంధించిన విశేషాలు, వాటికి సంబంధించిన అంశాలని మనతో చర్చించడానికి ఆధ్యాత్మిక ప్రవచనకర్త పొలమాడ సత్యదీప కృష్ణ గారు ఉన్నారు. ఆమెను అడిగి అసలు వాసవి సంబంధించిన అంశాలని, వాసవి అమ్మవారికి సంబంధించిన పరిచయాన్ని, దానికి సంబంధించిన అంశాన్ని తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
అంటే కన్యకా పరమేశ్వరి ఆలయం అంటే చాలామంది భక్తులు వస్తుంటారు. అయితే ఆ భక్తులకు ముఖ్యంగా చూసినట్టయితే వైశ్యులకు సంబంధించిన ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. ఆ అటాచ్మెంట్కు సంబంధించిన విషయాన్ని మీరు ఒకసారి వివరిస్తారు.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ క్షేత్రంలో జన్మించినని అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ అమ్మవారు బోధించినటువంటి రహస్యాలను, అనేకమైనటువంటి తత్వములను గురించి ఈరోజు మనము తెలుసుకుందాం సార్. మరి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు భక్తులందరూ కూడా ఆర్యవైశ్యులు, వీరికి ఎన్నో వివిధమైనటువంటి నామధేయములు కొన్ని 4 యుగముల నుంచి కూడా ఉన్నాయి. దాదాపు 180 పేర్ల వరకు ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని జిల్లాలలో ఇప్పుడు ఉన్నటువంటి పేర్లంతా కూడా ఒక 8 పేర్లను మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చును. ఊరుజులు, ఆర్యవైశ్య, శ్రేష్ఠి, గుప్త, గోమతి, వర్తకులు, నగరులు, షావుకారులు, ఈ విధంగా మనము నామధేయంతో పిలువబడుతున్నారు. మరి ఆర్యవైశ్యులకు ముఖ్యంగా చేయవలసినటువంటిది అమ్మవారు బోధించినటువంటిది వ్యాపారం. మరి ఆ వ్యాపార అభివృద్ధికి అనేక విధములైనటువంటి రహస్యాలను అమ్మవారు బోధించింది. ఈ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు బోధించినటువంటి రహస్యాలన్నీ కూడా మనము ఆచరించుతూ ఉన్నాము. సృష్టి మొత్తంలో అనేక మంది దేవీ దేవతలు ఉన్నారు. వారందరూ కూడా ఒక్కొక్క దేవత ఒక్కొక్క అనుగ్రహాన్ని భక్తులకు ప్రసాదిస్తూ ఉన్నారు. ఉదాహరణకు లక్ష్మీదేవి, ఆమె మనకు ధనాన్ని ప్రసాదిస్తుంది. మరి విష్ణువు మనకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తున్నారు. అదేవిధంగా సంతోషిమాత సంతోషాన్ని ప్రసాదిస్తుంది. వినాయకుడు విజ్ఞానాన్ని ఇస్తాడు. ఈ విధంగా ఒక్కో దేవత ఒక్కొక్క వరాలను మనకు ప్రసాదిస్తున్నారు. మరి ఈ వ్యాపారాన్ని అభివృద్ధిని ప్రసాదిస్తున్నది ఎవరు అనగా చాలామందికి ఈ విషయం తెలియదు. అది ఏ కులస్తులకైనా ఏ మతస్థులకైనా వ్యాపారం చేస్తున్నారు అనంటే ఆ వ్యాపారానికి అభివృద్ధికి కారకురాలు ఒక్క శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు.
మరి ఆ అమ్మవారిని మనము అనేక రకాలుగా పూజలు, స్తోత్రాలు, పారాయణలతోనూ అమ్మవారికి గానంతోనూ అనేక విధములుగా మనము పూజిస్తూ ఉన్నాము. ఆ కన్యకా పరమేశ్వరి దేవత అనుగ్రహ దేవత. ఆమెను తలిచినంత మాత్రమే మనకు సమస్త కోరికలను తీర్చేటువంటి కన్యకా పరమేశ్వరి మాత ఐశ్వర్యాన్ని, ఆదాయాన్ని, ఆనందాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది. మరి కొంతమంది అనుకుంటారు, వారు వ్యాపారం చేస్తూ మేమే ఇదంతా సాధించినాం, మా కష్టంతోనే ఇది సాధ్యమైంది అని అనుకుంటారు. కానీ అది కష్టంతోనే కాదు, మనకు దైవానుగ్రహంతో కూడా మనకి అది పెరుగుతుందనేటువంటి విషయాన్ని అంతా కూడా మనము గ్రహించాలి. ఆర్యవైశ్యులే దీనికి ఒక చిన్న ఉదాహరణ. ఎలాగంటే, ఒక ఆర్యవైశ్యుడు ఒక 60 సంవత్సరంలో వచ్చినప్పటికీ కూడా ఆయన ఒక కొన్ని 4 డబ్బాలో 4 జాడీలో ఆయన పెట్టుకొని వ్యాపారం చేస్తూ ఉంటాడనమాట. వ్యాపారం అంగడి వాకిలి తెరుస్తానే ఆయన అమ్మవారి చిత్రపటానికి 2 బత్తీలు తిప్పి అలా పూజ చేసి, దీపం వెలిగించి పూజ చేసి ఆ వ్యాపారం బాగా జరగాలని ఒక శ్లోకం కూడా చెప్పుకుంటారు. ప్రతి ఆర్యవైశ్యుడు ఇంట్లో నుంచి అంగడికి వెళ్ళేటప్పుడు కూడా కులదేవత అయిన శ్రీ వాసవి మాతను మొక్కుకుని వెళ్తారు. మరి ఆర్యవైశ్య కులదేవత అంటే ఎవరైనా కూడా, ఏ మతస్థులు ఏ కులస్తులైనా కూడా మొట్టమొదటిగా పూజించాల్సింది ఎవరిని అంటే కులదేవతని.
అంటే కులదేవత ఆర్యవైశ్యులకు ఎందుకైంది అంటే దానికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయంటారు?
చాలా ఉన్నాయి సార్. అమ్మవారు కృతేతు రేణుకాదేవీం త్రేతాయాం జనకాత్మజ ద్వాపరే ద్రౌపదీ దేవీం కలౌ వాసవి కన్యకా. ఆ విధంగా మనకు 4 యుగాలు. మొట్టమొదటైనటువంటిది కృతయుగం. మరి రేణుకామాతగా అప్పుడు ఆమె జన్మించింది. పరాశర మహర్షి, జమదగ్న మహర్షికి భార్య, పరశురామునికి తల్లి అయినటువంటి రేణుకామాతగా ఆమె జన్మించి అనేక మంది రాక్షసులను వాళ్ళను సంహరించింది. తర్వాత యుగమైన త్రేతాయుగంలో త్రేతాయాం జనకాత్మజ, ఆమె జనక మహారాజుకు కూతురుగా జానకిగా పార్వతిగా మనకి జన్మించింది. అప్పుడు కూడా ఆమె అనేకమైనటువంటి రాక్షసులందరినీ దగ్గరుండి సంహరించింది. తర్వాత యుగమైనటువంటిది ద్వాపరే ద్రౌపదీదేవి, ఆ జన్మలో ఆ యుగములో కూడా కీచకుణ్ణి అనేక మందిని దగ్గరుండి సంహరించింది. మరి ఇలా ప్రతి ఒక్క యుగంలోనూ రాక్షసులను సంహరిస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా చివరికి మిగిలేది ఏముంటుంది? శ్మశానం. అందరూ కూడా ఆ విధంగా అందరూ ప్రజలందరూ ఇంకా వెళ్ళిపోతారనమాట. కానీ ఒక్కొక్క యుగంలో ఆయా యుగంలో ఆ భగవంతుని అవతారం చెందినప్పుడు రామావతారం అనుకోవచ్చు. రామావతారంలో రాముడు ఉన్నంత వరకు ఆ రాక్షసులంతా అణిగిమణిగి ఉంటారు. ఆ అవతారం పరిసమాప్తి కాగానే మళ్ళీ వాళ్ళంతా కూడా ఇంకా చాలామంది అలాంటి వాళ్ళు దుష్టులంతా కూడా దుర్మార్గులు, దుష్టులు వీళ్ళంతా ఇంకా ఎక్కువ అయిపోతారు. మరి ప్రతి యుగంలోనూ వీళ్ళందరూ కూడా ఆ దేవుని అవతారం వరకే వాళ్ళు అణిగిమణిగి ఉంటున్నారు, తర్వాత ఎక్కువైపోతారు. ఈ విధంగా కలియుగం వచ్చేసరికి చాలా మంది దుష్టులు అయిపోయారు. మరి అందరినీ పూర్వపు యుగాల మాదిరి సంహరించాలి అంటే ఇంకా ఈ యుగంలో ఎవరు ఉంటారు మరి మనుషులు? అందువలన ఈ యుగములో వాసవిదేవి అప్పుడే తాను తన యొక్క జన్మ రహస్యాన్ని తెలిపిందనమాట. కలియుగంలో నేను కుసుమశ్రేష్ఠి అనేటువంటి అతను 3 యుగముల నుంచి అతను తపస్సు చేసిన ఫలితంగానే అతనికి జన్మించింది. కృతయుగంలోను, త్రేతాయుగంలోను, ద్వాపర యుగంలోను అతను చేసినటువంటి ఫలితములకు వరం ఇచ్చి ఆమె అనుగ్రహం ఇవ్వడంతో ఆ విధంగా ఆమె
ఇటు చూస్తూ ఉండండి. అంటే ఒకసారి ఆయన వైపు చూసి వెంబటే ఫేస్ ఇటు తిప్పండి, కంప్లీట్ అటు తిప్పద్దు.
ఓకే ఓకే
ఒకసారి ఆయన చెప్పినప్పుడు మాత్రం అటు తిప్పి వెంబటే ఆన్సర్ ఇటు తిప్పుతూ చెప్పండి.
అంటే
అలాగే
అది పద్ధతి.
ప్రేక్షకులకు చెప్పినట్టు
అది కరెక్ట్.
అది ప్రేక్షకులు చెప్పాలి.
ఈ విధంగా 3 యుగములలోనూ కుసుమశ్రేష్ఠి గారు చేసినటువంటి పూజా ఫలితాల కారణంగానే ఆమె కుసుమపుత్రిగా ఆమె జన్మించింది. అందువల్లనే ఆమె ఆర్యవైశ్యులకు కులదేవత అయింది. అందులోనూ ఆమెనే కులదేవతగానే ఎందుకు ఎన్నిక చేసుకున్నారు అనగా, విష్ణువర్ధన రాజు మోహించిన కారణంగా ఆమె మానవులు మానవవతినే వివాహం చేసుకోవాలి, రాక్షసులు రాక్షసులనే వివాహం చేసుకోవాలి, గంధర్వులు గంధర్వులనే వివాహం చేసుకోవాలి, యక్షులు యక్షులనే వివాహం చేసుకోవాలి. మరి విష్ణువర్ధన మహారాజేమో మానవుడు, కన్యకా పరమేశ్వరి ఏమో దేవి దేవత. అంతేకాకుండా కారణాంతరకురాలుగా ఆమె జన్మించినటువంటి దేవత. మరి ఈ విధంగా దేవత ఒక మానవుణ్ణి ఎక్కడైనా వివాహం చేసుకోవడం తగునా? కాదు కదా. అందువలన ఆమె తను ప్రజలకంతా తెలియవలసినటువంటి తత్వాన్నంతా కూడా మనకు తెలియచేయాలని, అంతేకాకుండా ఆమె సిద్ధాంతమేమి అహింసా సిద్ధాంతాన్ని పాటించాలని ఆచరించి బోధించినటువంటి మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత. ఈ అహింసా సిద్ధాంతాన్ని తెలియజేయడంతో ప్రజలకు తెలియజేయాలన్నటువంటి తపనతో ఆమె విష్ణువర్ధన మహారాజును వివాహం చేసుకోకుండా ఆమె ఆత్మార్పణ చేస్తుంది అగ్నిగుండంలో. ఆ విధంగా చేయడం వలననే ఆ అగ్నిగుండంలో ఆత్మార్పణ చేసిన రోజు నుంచినే, విశ్వరూపం చూపిన నాటి నుంచినే భక్తులంతా కూడా, ఆర్యవైశ్యులంతా కూడా మేము ఈ రోజు నుంచి వాసవీదేవినే మేము కులమాతగా మేము పూజిస్తాం, కులమాతగా మేము పూజలు చేస్తాం అని ఆ రోజు నుంచినే అనుకున్నారు. కానీ అంతకు ముందు వాసవి మాతను కులదేవతగా చూడక ముందు వాళ్ళు నగరేశ్వర స్వామిని ఆరాధించేవారు, నగరేశ్వర స్వామిని పూజించేవారు. బాబు ఇందాక కొంచెం మీరు లేరేమో, మరి డిస్టర్బెన్స్ ఈ మధ్యలో కొంచెం
పర్లేదు,
అది ఎడిట్లో చూసుకుంటారు అమ్మ.
గ్యాప్ అదంతా వచ్చింది,
ఎడిటింగ్లో చేసేస్తాం.
ఆయన ఏదైనా క్వశ్చన్ అడిగితే అది షార్ట్గా ఆన్సర్ చెప్పేసి మళ్ళీ కథలోకి వెళ్ళిపోవాలి.
చేస్తారా సార్? తర్వాత మనం అవునవును, లేదు లేదు.
మీరు దాన్నే లాగద్దు. అది ఆయన చెప్పిన దాన్ని కట్ ఆన్సర్ చెప్పి కట్ చేసేసి వెంబడే మళ్ళీ ఇందులోకి వెళ్ళి.
ఈ విధంగా ఆర్యవైశ్యుల మాత వ్యాపారాల గురించి బోధిస్తూ రహస్యాలను గురించి ఆర్యవైశ్యులకు చెప్తూ అనేకమైనటువంటి విషయాలను మనకు చెప్పింది. దీనికి ఉదాహరణ ఎవరు అంటే ఒక ఆర్యవైశ్యుడే. ఎలాగంటారా? ఒక ఆర్యవైశ్యుడు కొన్ని డబ్బాల్లోనో కొన్ని జాడీల్లోనో కొన్ని పదార్థాలను పెట్టుకొని ఒక అంగడిలో ఉంటూ ఆయన వ్యాపారం చేస్తూ మరి పూజ చేసి ఆయన వ్యాపారాన్ని కూర్చుని కస్టమర్స్ వచ్చినా రాకపోయినా ఆయన వాసవి కోటి రాస్తూ ఉండడం కానీ వాసవి నామజపం చేస్తూ ఉండడం కానీ చేస్తూ ఉంటాడు. అలా కొన్నేళ్ళు అయ్యేసరికి ఆ వైశ్యుడు ఒక నలుగురు బిడ్డలకు చదువులు చెప్పిస్తాడు, నలుగురు బిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తాడు, 4 ప్లాట్లు కొంటాడు, 4 కార్లు కొంటారు, నలుగురికి సహాయము చేస్తారు, 4 ధార్మిక కార్యక్రమాల్లోనూ పాల్గొంటూ ఉంటాడు. మరి ఈ విధంగా ఇంత ఐశ్వర్యాన్ని సంపాదించినా కూడా అతను వ్యాపారాన్ని మాత్రం వదిలిపెట్టరు. కానీ కొంతమంది ఇతర కులస్తుల వారు అనుకుంటూ ఉంటారు, ఏమిటి ఈ శ్రేష్ఠి గారికి ఇంత వయసు వచ్చినా కూడా ఆశ చావదేమో, అంతేకాకుండా ఆర్యవైశ్యులకు ఆశ చావదేమో అని వాళ్ళు అనుకుంటారు. కానీ అది చాలా తప్పు. ఎందుకంటే ఎంత వయసు వచ్చినా కూడా వ్యాపారం పురుష లక్షణం అని అన్నారు. మరి మనకు చేతనైనంత కాలం కూడా ఒక పురుషుడు వ్యాపారాన్ని చేస్తూనే ఉండాలి, భార్య బిడ్డలను పోషిస్తూ ధార్మిక కార్యక్రమాలు చేస్తూ సంఘ సేవలు చేస్తూ ఉండాలి. ఎందుకంటే సంఘ సేవ చేసే దాంట్లో ఆర్యవైశ్యులే మొట్టమొదటి స్థానాన్ని ఈ రోజుటి వరకు కూడా కొనసాగుతున్నాడు. ఒక ఆర్యవైశ్యుడు లేకపోతే దాని ధార్మిక కార్యక్రమాలలో కళ అనేది ఉండదు. అంతేకాకుండా ఏ నగరంలో అయినా ఆర్యవైశ్యుడు లేకపోతే అది కళాకాంతులు లేకుండా ఉంటుంది, కళావిహీనంగా ఉంటుంది. ఎంత పెద్ద పట్టణమైనా సరే ఆర్యవైశ్యుడు ఉంటేనే, ఎంత చిన్న పట్టణమైనా సరే ఆర్యవైశ్యుడు ఉంటేనే అది కళాకాంతులతో నిండి ఉంటుంది.
ఈ ప్రత్యేక కార్యక్రమంలో ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
శ్రీ గాయత్రీదేవి జ్యోతిష్యాలయం, దిల్సుఖ్ నగర్. శ్రీ పండిట్ సాయిరాం శాస్త్రి గారు గత 30 సంవత్సరాలుగా దిల్సుఖ్ నగర్లో స్థిరంగా ఉంటున్నారు. మీరు చేస్తున్న ప్రయత్నాలు విఫలమగుట, కార్యక్రమాలయందు ఆలస్యం, అనుకోని చిక్కులు, వివాహ ప్రయత్నం ముందుకు సాగక వివాహ ఆలస్యం, ఉద్యోగం, ఆరోగ్యం, దాంపత్యం, సంతానయోగం, విదేశీయానం, భూ వివాదములు మరియు వ్యాపారాదులలో సమస్యలకు జ్యోతిష్యపరమైన పరిష్కారమునకై పుట్టిన తేదీ, బొటనవేలి ముద్ర, హస్తరేఖలు, జాతకం చూసి వివరముగా జ్యోతిష్యం చెప్పగలరు. మీరెక్కడెక్కడో జ్యోతిష్యమడిగి నిరాశ చెంది ఉండవచ్చు. ఒక్కసారి శ్రీ సాయిరాం శాస్త్రి గారిని సంప్రదించండి.
గమనిక, స్త్రీ పురుషుల ఎటువంటి జీవిత సమస్యలకైనా పూజ, హోమం, అంజనం, యంత్రం, మంత్రం ద్వారా 9 రోజుల్లో గాయత్రీదేవి సాయిబాబా పూజ చేసి శాస్త్రోక్తంగా పరిష్కారం చూపగలరు.
Gayatridevi Jyotishyalayam, flat number 101, first floor, Silpi apartments, A block, near Konark theatre, Dilsukh Nagar, Hyderabad. Cell 9949373448, 9440537044.
వయసుతో సంబంధం లేకుండా heart attack, stroke, cardiovascular disease వలన ప్రతిరోజు ఎంతో మంది మరణిస్తున్నారు. దీనికి కారణం ఆహారపు అలవాట్లు, coronary risk factors, sugar, BP, అధిక కొలెస్ట్రాల్, ఊబకాయం, వ్యాయామం చేయకపోవడం, మానసిక ఒత్తిడి, రక్తనాళాలలో కొవ్వు చేరడం. అయితే గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారికి మరియు భవిష్యత్తులో గుండె సంబంధిత వ్యాధులు రాకుండా ఉండటానికి హార్ట్ ప్లస్ ఔషధం చక్కగా పనిచేస్తుంది. హార్ట్ ప్లస్ ఔషధ శక్తి హృదయ కండరాలను మృదువుగా ఉంచుతుంది. కరోనరీలో రక్త ప్రసరణ సాఫీగా జరిగేట్లు చూస్తుంది. రక్తనాళాల్లో గడ్డకట్టిన రక్తాన్ని కరిగిస్తుంది. గుండె నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. లో బీపీ, హై బీపీ నుండి కాపాడుతుంది. రక్తంలో ఆక్సిజన్ శాతం పెంచుతుంది. ఇది 100% వనమూలికలతో తయారు చేయబడింది. దీనితో ఎటువంటి దుష్ఫలితాలు ఉండవు. ఇది హృద్రోగులకు దివ్యౌషధం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. సెల్ 8099999242.
గిలిగిలిగా ప్రతిరోజు ఉదయం 11 గంటలకు, తిరిగి రాత్రి 9:30. గుడి గంటలు ప్రతిరోజు ఉదయం 6 గంటలకు.
మరి ఈ విధంగా ఆశ చావదేమో ఆర్యవైశ్యులకు అని ఇతర కులస్తుల వాళ్ళు అనుకుంటూ ఉన్నా కూడా వాళ్ళ మాట నిజం కాదు. వ్యాపారం అంటే లాభాపేక్షతో చేసేది మాత్రమే కాదు, అది ఒక పూజ లాంటిది. మనం అంగడి తెరిచి 2 అగరబత్తీలు వెలిగించి ఆ దేవదేవి చిత్రపటం దగ్గర మనము ఓం వ్యాపార దివ్య లాభస్త్వం ధనదైశ్వర్య సిద్ధిదా మనోవాంఛాది సిద్ధ్యర్థం వ్యాపారం సుస్థిరో భవ అని ఆ అమ్మవారికి వేడుకొని తలుచుకొని కస్టమర్స్ రాకపోయినా కూడా పూజ చేస్తూ ఉంటే ఆమె అనుగ్రహంతో విపరీతమైనటువంటి ఐశ్వర్య ధన లాభాలన్నీ కూడా ఆర్యవైశ్యులకు చేకూరుతూ ఉంటాయి. అయితే కన్యకా పరమేశ్వరి అంటుంది, ఓ ఆర్యవైశ్యులారా, నా యొక్క చిత్రపటాన్ని మీ షాప్లో పెట్టుకొని పూజ చేయండి, అనేకమైనటువంటి వ్యాపారాలను నేను మీకు, వ్యాపారంలో వచ్చేటువంటి ఆదాయాలను నేను మీకు అందిస్తూ ఉంటాను. మరి ఈ రోజుల్లో అందరూ ఉద్యోగం చేయాలి ఉద్యోగం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఉద్యోగం ఎందులోనూ ఎక్కువ కాదు, వ్యాపారం ఎందులోనూ తక్కువ కాదు. ఒక్కసారి ఆలోచించండి, ఇవాళ మనం అమ్మాయిల మరియు అబ్బాయిల పెళ్లిళ్ళ విషయాల్లో చాలామంది అమ్మాయి తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు, మాకు కాబోయే అల్లుడు ఇలాంటి ఉద్యోగం చేయాలి, అలాంటి ఉద్యోగం చేయాలి, అమెరికాలో ఉండాలి, కెనడాలో ఉండాలి అనేటి ఇటువంటి అనేక దేశాలలో ఉండాలి అనేటువంటిది వాళ్ళు కోరుతూ ఉంటారు. మరి ఏ దేశాల్లో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఎన్ని కోట్లు సంపాదిస్తారంటూ అనుకుంటూ కూడా వాళ్ళు మోసపోతూ ఉంటారు. మరి ఇక్కడే ఉండి కొన్ని లక్షలు కోట్లు వ్యాపారంలో సంపాదిస్తూ ఉన్నా కూడా ఆర్యవైశ్యుల అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిల తల్లిదండ్రులు అమ్మాయిలు ముందుకు రావటం లేదు. కానీ ఇది మనకు వ్యాపారం అనేది అమ్మవారు బోధించినప్పటి నుంచి వ్యాపారం ఆర్యవైశ్యులు కొనసాగిస్తూనే ఉన్నారు.
అంటే ముఖ్యంగా మేడం, ఆర్యవైశ్యులు అంటే వాసవి కన్యకా పరమేశ్వరిని ఆరాధించడానికి, పూజలు చేయడానికి, గుడులు కట్టడానికి, దాతృత్వం చూపించడానికి అంటే ప్రత్యేకమైన కారణాలు ఏమన్నా ఉన్నాయా? అంటే మిగతా వాళ్ళు పూజించరా ఆర్యవైశ్య అంటే ఈ వాసవి కన్యకా పరమేశ్వరిని కేవలం వైశ్యులకు సంబంధించిన మాతనేనా? అది కొంచెం వివరంగా చెప్తారా?
సార్, ఇంతవరకు ఆ అమ్మవారిని పూజించడానికి ఏ కులస్తులైనా పూజించవచ్చు, ఏ మతస్థులైనా కూడా పూజించవచ్చును. ఇంతవరకు సృష్టిలో ఏ కులస్తులకు ఏ మతస్థులకు ఈ దేవుణ్ణే పూజించాలి, ఈ దేవతనే పూజించాలి అనేటువంటిది ఎక్కడా లేదు. ఉదాహరణకు మనం శ్రీరామచంద్రుల్ని చూస్తాం. ఆయన క్షత్రియ కులంలో జన్మించిన విశ్వమంతటికి పూజనీయుడైనాడు. మరి శ్రీకృష్ణ భగవానుడు యాదవ కులంలో జన్మించినా కూడా యాదవులందరికీ దేవుడైనాడు. మరి వెంకటేశ్వర స్వామి శూద్రుల కులంలో జన్మించినా కూడా కలియుగ దైవమైనాడు ఆయన. ఇలాగా రాఘవేంద్ర స్వామి మరి అనేక మంది గురువులు కానీ ఎటువంటి వారైనా కూడా ఏ కులంలో జన్మించినా కూడా ఆ కులము వారే పూజలు చేయాలి అనేది లేదు. ఏ కులం వారైనా కూడా ప్రతి దేవతను పూజించవచ్చు. అందులోనూ వ్యాపార, ఇంతకుముందే మీకు చెప్పాను, వ్యాపార అనుగ్రహ దేవత ఒక్క శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత. మరి ఇప్పుడు లక్ష్మీదేవి ధనం ప్రసాదించేది ఆమె యొక్క విశిష్టత. ఈ కులం వారికే లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుంది అనేది ఎక్కడ లేదు, అన్ని కులాల వారికి ధనాన్ని ఇస్తుంది. ఆంజనేయ స్వామి ఈ కులం వాళ్ళకే ధైర్యం ఇస్తాడనేది ఎక్కడా లేదు, సమస్త ప్రజలకు ధైర్యాన్ని ఇస్తాడు. అలాగనే వాసవి మాత కూడా ఈ కులస్తుల వారికే నేను సంపదనిస్తాను అనేది లేదు. ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా వ్యాపారం చేస్తూ ఉంటే చాలు వాళ్ళకి విపరీతమైనటువంటి లాభాలను సమకూర్చేది వాసవి మాత. అందుకనే చూడండి, చాలా దగ్గరలో కూడా చాలా అంగళ్లలోనూ చాలా వ్యాపార కార్యాలయాల్లో కూడా వాసవి మాతను ఆరాధిస్తూ ఉంటారు. నేను కూడా కొన్ని దగ్గరలో చూసి ఆ వాసవి మాత చిత్రపటం చూసి అప్పుడు అనుకున్నాను, ఆహా ఎంత బాగా వీళ్ళు ఆరాధిస్తున్నారు అని వాళ్ళనే కూడా అడిగాను అనమాట. మీరు ఆర్యవైశ్యులు కాకపోయినప్పటికీ మీరు ఎంత బాగా వాసవి మాత చిత్రపటం పెట్టి పూజిస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాను.
అమ్మవారు మేము వ్యాపార అనుగ్రహాన్ని ప్రసాదించేది మన వాసవి మాత కదా, అందువలన మేము వాసవి మాతను పూజిస్తున్నాము, మాకు కూడా లాభం రావాలి కదా, ఆ లాభాలను ప్రసాదించేటువంటి దేవత వాసవి మాతనే కదా అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా భారతదేశంలో అంటే ఏ దేవుణ్ణైనా అందరూ ఆరాధిస్తారు. అయితే ఆరాధించడంలో కొంతమంది కొందరు దేవుళ్ళను ఎక్కువగా ఆరాధిస్తుంటారు. అందులో వైశ్యులు ఎక్కువగా వాసవి మాతని ఆరాధించడానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా? ఓన్లీ కేవలం వ్యాపార సంబంధాలకు సంబంధించినవి ఉన్నాయా? వేరే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయంటారా?
సరే, సృష్టిలో ఎవరైనా కూడా మానవులు అయి జన్మించిన తర్వాత 4 విధములైనటువంటి దేవతలను పూజించాలి. మొట్టమొదటిది కులదేవత. అది ఎవరైనా సరే, ఏ కులం వాళ్ళైనా సరే వాళ్ళ యొక్క కులదేవతను మొట్టమొదటిగా ప్రార్థించాలి. తర్వాత గృహదేవత. వాళ్ళ ఇంటికి పూర్వం నుంచి వాళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి ఏ దేవుణ్ణి అయితే వాళ్ళు పూజిస్తున్నారో ఆ దేవుణ్ణి వాళ్ళు పూజించాలి. మూడవది గ్రామ దేవత. వాళ్ళు ఏ ఊర్లో అయితే ఉన్నారో, ఏ నగరంలో అయితే ఉన్నారో, ఏ పట్టణంలో అయితే ఉన్నారో ఆ యొక్క గ్రామ దేవతను వాళ్ళు పూజించాలి. నాలుగవది ఇష్టదైవం. వారికి ఏ దేవుడు ఇష్టమైనా, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయం ఉంటుంది. వాళ్ళకి కులదేవతను పూజిస్తారు, గ్రామదేవతను పూజిస్తారు, గృహదేవతను పూజిస్తారు. వాళ్లకు అంతేకాకుండా మనసులో ఒక ఇష్టమైనది ఉంటుంది.
ఇష్టం
ఇప్పుడు ఒక చిన్న అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఆ అబ్బాయికి చిన్నప్పుడు చాలా చిన్న వయసులో ఒక వినాయకుని ఫోటో చూసి కానీ, ఆ విధంగా ఏదో తన తల్లి ఆ వినాయకుని రూపమే ఈ ఏనుగుని చూపించింది అనుకోండి, అప్పుడు ఆ ఏనుగుని చూసినప్పుడు ఆ అబ్బాయికి ఆ ఏనుగుకు అలా తొండం ఉండడము ఇవన్నీ చూసి ఆ అబ్బాయికి ఒక రకమైనటువంటి ఇష్టం ఏర్పడుతుంది. అప్పుడు వాళ్ళు ఆర్యవైశ్యులైనా, వాసవిమాత కులదేవత అయినా, మరి వాళ్ళ ఊర్లో ఒక గ్రామదేవత ఉన్నా, వాళ్ళ ఇంటికి ఒకవేళ వెంకటేశ్వర స్వామి ఇంటి దేవుడైనా, ఆ అబ్బాయి ఇష్టదైవం ఎవరున్నారు ఇప్పుడు? వినాయకుడుగా ఉన్నారు.
వినాయకుడు,
ఆ విధంగా ఎవరికైనా కూడా ఈ విధంగా ప్రార్థించాలి. మరి ఈ కాలంలో ఏం చేస్తున్నారు అంటే కొన్ని వందలు వేలు లక్షలు ఖర్చు పెట్టి ఎంతో దూరం ప్రయాణం చేసి ఏ ఏ దేవుళ్లకో వెళ్ళి వస్తారు. అందరి దేవుళ్లను పూజించాల్సిందే, మంచిదే. కానీ కులదేవతను వదిలి మరొక దేవతను పూజించడం ఎలాగుంటుంది అంటే, ఇంట్లో ఉన్న కన్న తల్లికి దండం పెట్టకుండా ఎదురింటి తల్లికి దండం పెడితే ఈ కన్న తల్లి ఎంత బాధపడుతుంది, పక్కింటి ఆవిడకి దండం పెడితే కన్న తల్లి ఎంత బాధపడుతుంది. కనుక ఎవరైనా కూడా మొట్టమొదటిగా పూజించాల్సింది కులదేవతని. కులదేవతను పూజించడం వల్ల ఇంట్లో అనారోగ్యాలు లేకుండా, కుటుంబ బాధలు లేకుండా శాంతిగా ఉంటూ ఉంటాయన్నమాట. మనకి కొన్ని కొన్ని సూచనలు కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఏంటి అంటే ఇంట్లో ఒక్కొక్కసారి అప్పుడప్పుడు చేయి ఒలికి నూనె పడిపోవడము, లేదా పాలు ఒలికిపోవడము, పెరుగు ఒలికిపోవడము చేస్తూ ఉంటారు. వాళ్ళప్పుడు అరెరరే ఇలా పడిపోయింది అని దాన్నంతా ఎత్తుకుని వాడటానికి అవుతుందా? కాదు. అప్పుడు వాళ్ళకి ఏంటి సంకేతం అంటే ఆ పడినటువంటి నూనెనంతా తీసి ఎత్తి ఆ నూనెను పూజ గదిలో దేవునికి దీపం వెలిగించడానికి వాడాలి. అది ఏమిటికి సంకేతం అలా జరిగింది అని అంటే, మనం ఇంటి దేవునికి ఈ మధ్య వెళ్ళలేదు, కులదేవతను దర్శించుకోలేదు, కనుక కులదేవతను మనం ఆరాధించాలి, ఇంటి దేవతను ఆరాధించాలి. ఇదొక సంకేతంగా భగవంతుడు మనకు మన యొక్క మేధస్సుకు తడుతూ ఉంటుందన్నమాట.
కథలకు వచ్చాయి.
తర్వాత ఈ వ్యాపారంలో మరి లాభాలన్నీ ఇచ్చేటువంటి ఆర్యవైశ్య కులదేవత అయిన శ్రీ వాసవి మాత వలన ప్రతి ఒక్కరూ ఈ రోజున మరి పెరుగుతూ ఉన్నారు, చదువుతున్నారంటే ఆ వ్యాపారం పైన వచ్చినటువంటి లాభాలతోనే చదువులు జరుగుతున్నాయి, ఆ వ్యాపారం పైన వచ్చినటువంటి లాభాలతోనే పెరిగారు, ఆ లాభాల పైన వ్యాపారం పైన లాభాలు వచ్చినటువంటి దానితోనే వాళ్ళు స్థలాలు కొంటున్నారు, ఇల్లులు కొంటున్నారు, భూమి, బంగారము, వజ్రాలు అన్నీ కూడా కొంటూ ఉన్నారు. దేనిపైన? వ్యాపారం పైన వచ్చిన లాభాలతోనే వాళ్ళు ఇన్ని కొనుక్కుంటూ ఉన్నారు. మరి ఈ రోజున ఆస్తులన్నీ కూడా ఆ వ్యాపారం పునాదుల పైన అభివృద్ధి చెందుకున్నాం కదా మనము. ఈ అభివృద్ధి చెందినటువంటి ఈ రోజున మన వ్యాపారాన్ని మానేసి ప్రియురాలు లాంటి ఉద్యోగాన్ని పట్టుకుంటే ఎన్ని రోజులు ఉంటుంది? కన్న తల్లి లాంటి వ్యాపారాన్ని పట్టుకోవాలి. మరి వ్యాపారంలో ఏం లాభాలు లేవా అంటే, ఒకప్పుడు వ్యాపారంలో ఒక పెట్రోల్ బంకులో జీతానికి పనిచేస్తూ ఆ జీతంతో వచ్చినటువంటి డబ్బుతో చదువుకొని ఒక పెద్ద రిలయన్స్ పెట్రోల్ బంకును స్థాపించినటువంటి అధినేత ధీరుభాయ్ అంబానీ గారు కూడా వైశ్యులే. వారు కూడా మరి వ్యాపారంలోనే సంపాదించినారు. మరి వ్యాపారం తక్కువ, ఉద్యోగం ఎక్కువ అనుకునేటట్లయితే మనం సాఫ్ట్వేర్ జాబ్స్, బీటెక్స్, ఎంటెక్స్ అన్నీ చేసి చదువులు చేసి కంపెనీలో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళకేమో డబ్బు వస్తుంది, శాలరీ వస్తుంది. మరి ఆ శాలరీ వాళ్ళకి ఇచ్చేటువంటి వాళ్ళు కూడా, ఆ కంపెనీ వాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తున్న వారే కదా. వాళ్ళు కూడా వ్యాపారంలో సంపాదించే వీళ్లకు శాలరీస్ రూపంలో ఇస్తూ ఉన్నారనమాట. మరి మన పెద్దలు ఎంతో కష్టంతో రాత్రి అనక పగలు అనక ఎంతో కష్టపడి ఆయిల్ మిల్లులని, రైస్ మిల్లులని, మరి బంగారు అంగళ్ళని, కిరాణా కొట్టులని, ఇప్పుడు ఆ కిరాణా కొట్లన్నీ నామధేయం మారిపోయి షాపింగ్ మాల్స్గా రూపాంతరం చెందాయి. మరి ఇటువంటి కార్యాలయాల్లో అంతా మన పెద్దవారంతా సంపాదించింది పెద్ద చదువులు లేకపోయినా పెద్దవారు ఆ రోజు చిన్న చిన్న చదువులతోనే చిన్న చిన్న జీతాలు వచ్చి చిన్న చిన్న లాభాలు వచ్చేటువంటి వ్యాపారంతో మొదలు పెట్టే కదా ఈ రోజు ఇంత పెద్ద స్థితికి వచ్చారు. మరి అటువంటి మనం పెద్దలు ప్రారంభించిన వాటిలో పెళ్ళిళ్ళు, పిల్లల పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, ఉద్యోగాలు అన్నీ కూడా మనము చేస్తూనే ఉన్నాం. కొన్ని కోట్లు సంపాదించినా కూడా ఉద్యోగాల్లో ఎక్కువ కాదు, వ్యాపారంలో తక్కువ కాదు. ఏ ఉద్యోగుడైనా కూడా క్రమశిక్షణతో పనిచేస్తే ఉన్నత అధికారి కావచ్చునేమో కానీ సంపన్నుడు మాత్రం కాలేదు. ఎలాగంటారా, 4 కుటుంబాలకు పోషించే శక్తి వ్యాపారస్తుడికి మాత్రమే ఉంటుంది. ఉద్యోగస్తుడు తాను తన కుటుంబం పరిమితమై ఉంటారు. మరి ఉద్యోగస్తుడైతే ఎవరో పైన ఉన్నటువంటి అధికారి చేత అనుమతి పొందాల్సి ఉంటుంది. అదే వ్యాపారస్తుడైతే ఎవరి అనుమతి పొందాల్సిన అవసరం లేదు, ఎవరికి తల వంచని పరిస్థితి ఉండదు. అంతేకాకుండా వ్యాపారస్తుడు స్వతంత్రంగా ఖర్చు పెట్టగలుగుతాడు. మరి ఉద్యోగస్తుడు పై అధికారితో మరి అనుమతి తీసుకొని ఖర్చు పెట్టాలి. పైవారి అనుమతితో వాళ్ళు కుటుంబ పోషణ జరుపుతూ ఉంటారు. వ్యాపారస్తుడైతే దాన ధర్మాలు స్వతంత్రంగా చేయగలుగుతాడు. మరి ఉద్యోగస్తుడైతే తనకొచ్చేటువంటి శాలరీలో తాను తన కుటుంబమే చూసుకోవాల్సి వస్తుందన్నమాట. వ్యాపారస్తుడైతే any time money any time పని అన్నట్టుగా ఉంటారు. మరి ఉద్యోగస్తులైతే మంత్లీ మనీ 12 గంటలు పని. ఒకవేళ 12 గంటలు దాటి ఎక్స్ట్రా వర్క్ చేస్తే వాళ్ళకి మళ్ళీ 1 అవర్కి ఇంత అని ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది. అంతేగాని వ్యాపారస్తుల్లాగా all time money all time పని ఉండదన్నమాట వాళ్ళకి. అదే వ్యాపారస్తుడైతే సర్వస్వతంత్రుడు, మరి ఉద్యోగస్తుడు పరతంత్రుడు. వ్యాపారస్తుడు కొత్త ఆలోచనలకు పుట్టినిల్లు. ఎలాగంటారా, ఎప్పుడెప్పుడు ఏమి స్టాక్ వస్తుంది, వ్యాపారం ఎలా చేస్తున్నాము, ఎప్పుడు తీసుకొని దాన్ని ఎప్పుడు అమ్మితే లాభం వస్తుంది, ఏ విధంగా మనం వ్యాపారంలో సాగితే మనకు లాభాలు వస్తాయి. వ్యాపారులు ఒక సంఘ లాభంనే దృష్టిలో పెట్టుకోకుండా సంఘ సేవగా కూడా అది పరిగణిస్తారనమాట. ఏ విధంగా చేస్తే మనము సేవ చేసినట్టు అవుతాము అనేసి వాళ్ళు ఆ విధంగా చేస్తూ ఉంటారు. మరి ఉద్యోగస్తులు కేవలం ఆఫీసులో బంధనాలకు బందీ, ఆ పనికి వరకే బంధనమైపోయి ఉంటారనమాట. అదే వ్యాపారస్తుడైతే వయో పరిమితి లేదు, ఎంత కాలమైనా కూడా తను వ్యాపారం చేసుకుంటూనే ఉంటాడు. ఎప్పుడు కూడా ఈ వయసు వచ్చిందే నాకు ఇంకా నేను వ్యాపారం చేయకూడదు అనేటువంటిది లేదు. ఒకవేళ వయసు వచ్చి ఒకవేళ చేతుల కష్టం చేయాల్సి వచ్చి చేయలేకపోయినా కూడా వారు వారి యొక్క వంశంలో వారు వస్తున్నటువంటి వారికి సలహాలను ఇస్తూ కూడా వారు లాభాపేక్షతో లాభాలతో గడిస్తూ ఉంటారనమాట. ఉద్యోగస్తులు ఏమవుతారు, పదవి విరమణ చేయవలసి వస్తుంది వాళ్ళకి, వాళ్ళు ఎక్కువ కాలం పని చేయడానికి ఉండదన్నమాట. వ్యాపారస్తుడికి తానే రాజు, తానే మంత్రి, తానే సేవకుడు. మరి ఉద్యోగస్తుడు ఒక పనివాని ఆజ్ఞను తన పనిగా చేసి వాళ్ళు ఇచ్చేటువంటి శాలరీ కోసం మనము వేచి ఉండాల్సినటువంటి ఆవశ్యకం ఎంతైనా ఉంటుంది. మరి సెలవులు దొరికినప్పుడంతా కూడా ఈ నేటి కాలంలో మన ఆర్యవైశ్య పిల్లలంతా కూడా ఉద్యోగాలకు సెలవులు ఉన్నప్పుడు ఆ కాలంలో వాళ్ళు వ్యాపారంలో తన పెద్దలకు సేవ చేస్తూ వ్యాపారంలో కూడా మెలకువలను తెలుసుకొని వ్యాపారంలో కూడా చేస్తూ ఉండడం వలన ఒకప్పుడు ఉద్యోగాల కోసం ఆశపడి ఆరాటపడ్డ వారంతా కూడా తిరిగి ఇప్పుడు వ్యాపారాలకే వస్తూ ఉన్నారనమాట. వ్యాపారాలు చేయడమే మంచిది, వ్యాపారంలోనే లాభార్జన ఉంటుంది అనేటువంటి విధంగా వాళ్ళు మనసు పెడుతూ వ్యాపారంలోకే వస్తున్నారు. కనుక పెళ్లి కావాల్సిన అమ్మాయిలు, పెళ్లి కావాల్సిన అబ్బాయిలు, వారి తల్లిదండ్రులు వీరందరూ కూడా వ్యాపారం పైనే మనసు పెట్టి అమ్మవారు బోధించినటువంటి వ్యాపార తత్వాన్ని, రహస్యాలనంతా కూడా తెలుసుకొని వ్యాపారాలపైనే మనసు పెడితేనే సజావుగా ఉంటుంది.
ఈ ప్రత్యేక కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. తిరిగి రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం.